తెలుసుకొని శిక్షిస్తాడు నువ్వు ఎవరితో కపటంగా మాట్లాడుతున్నావు నువ్వు నువ్వెవరిన మనస్సులో వంచనగా తిట్టుకొని వాళ్ళతో నవ్వుతో పలకరిస్తున్నావు ఏ ఈ బంధాలు విలువ తెలియదు కనుక నువ్వు మాట్లాడే ప్రతి మాటకి శిక్ష వేస్తాను నీకు అంటున్నాడు దేవుడు వద్దు నీకు నచ్చలేదా చెప్పే ఏమండి మీతో నాకు ఫేస్ టు ఫేస్ నిర్మోహమాటంగా మాట్లాడడం నువ్వు సరైన వాడు కాదు సరైన దానివ కాదని చెప్పు నచ్చకపోతే అది సరైనదైతే నీ మనస్సులో భేదాన్ని పెట్టుకుని ఎదుటి వాళ్ళతో నవ్వుతో మాట్లాడుతూ ప్రేమిస్తున్నట్టుగా నటిస్తూ ఇలాంటి బంధాలు వద్దు మంచి బంధాలను డెవలప్ చేసుకోండి ఎందుకంటే బైబిల్ బంధాలకు ఎంత పెద్ద పెట్ట వేసిందండి బైబుల్ బంధాలకు ఎంత ఉన్నతమైన స్థానాన్ని కల్పించిందండి ప్రతి వ్యక్తిని ఇంట్లో ఎలా నువ్వు గౌరవించాలి ఎవరి పట్ల నువ్వు ఎలాగా కృతజ్ఞత చూపాలి అని ఎంత చక్కటి బంధాలను గూర్చి దేవుడు బైబులు రాయించి పెడితే ఆ బంధాలు విలువ తెలియకుండా మనుషులను గూర్చి అల్లా ఏమండి నోటికొచ్చిన మాటలని మాట్లాడి బంధాలను చెడగొట్టి చెడగొట్టే మాటలేనండి ఇద్దరు మధ్యలో స్నేహ సంబంధాన్ని చెడగొట్టేది మాట భార్య భర్తల మధ్య బంధాన్ని చెడగొట్టేది మాట ఇద్దరి మధ్యన ప్రేమను చంపేది మాట కపటమైన కపటమైన మాట మాటలు మాట్లాడకండి మాట్లాడే ప్రతి దానికి శిక్ష అంట నడుచు నేను నేను ఈ సంగతులను తెలుసుకుని వారిని శిక్షింపకపోదునా ఇలా కపటమైన మాట్లాడే మాటలు మాట్లాడు ఎవరైనా నువ్వైనా నువ్వైనా నువ్వోయినా గుర్తుపెట్టుకోండి ఎవరెవరు మాట్లాడుతున్నారు వారిని శిక్షింపకపోదునా ఇంటి జనులకు నేను ప్రతిదండన చేయకుండా ఉంటానా హో వాక్కు భూమి ఆకాశాలు గతించిపోయినా నా మాట తప్పనట దేవుడు